ఇండియాలో ఉన్నది రెండు మతాలే. అందులో ఒకటి సినిమా అయితే రెండోది క్రికెట్. క్రికెట్ మ్యాచ్ వస్తుందంటే పనులు మానేసుకుని టీవీల ముందు అతుక్కుపోతూ ఉంటారు కోట్ల మంది. మన దేశంలో క్రికెట్కు అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మొన్నటి వరకు ఛాంపియన్స్ ట్రోఫీ జరిగితేనే ఆ ఎఫెక్ట్ సినిమాల మీద చాలా వరకు పడింది. ఇండియా మ్యాచ్ ఉన్న రోజు కలెక్షన్స్ అస్సలు రావు. చావా లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలకు కూడా ఛాంపియన్స్ ట్రోఫీ ఎఫెక్ట్ తప్పలేదు. ఆ టోర్నమెంట్ కేవలం పదిహేను రోజులు మాత్రమే జరిగింది. ఇప్పుడు IPL వస్తోంది. ఒకటి రెండు రోజులు కాదు, ఏకంగా రెండు నెలల పాటు ఈ మెగా క్రికెట్ టోర్నమెంట్ జరుగుతోంది. ప్రతిసారి సమ్మర్ సీజన్ మొదలవుతుంటే నిర్మాతలకు IPL టెన్షన్ పట్టుకుంటుంది. ఎందుకంటే ఆ ప్రభావం సినిమా కలెక్షన్స్ పై దారుణంగా పడుతుంది కాబట్టి. మార్చి ఇరవై రెండు నుండి మే ఇరవై ఐదు వరకు IPL పద్దెనిమిది జరగనుంది. ఛాంపియన్స్ ట్రోఫీ అంటే కేవలం ఇండియా మ్యాచెస్ ఉన్న సమయంలోనే సినిమా కలెక్షన్స్ పడిపోతాయి. కానీ IPL అలా కాదు. అక్కడ అన్నీ మన టీంలే, అన్నిట్లోనూ ఉన్నది మన ఆటగాళ్లే. ఒకడు రోహిత్ శర్మ అంటాడు, ఇంకొకడు విరాట్ కోహ్లీ అంటాడు, ఇంకొకడు రిషబ్ పంత్ అంటాడు. అలా అందరూ అన్ని మ్యాచ్లు చూస్తారు. IPL వీక్ డేస్లో మ్యాచ్ రాత్రి ఏడున్నరకు స్టార్ట్ అవుతోంది. అంటే ఫస్ట్ షో సెకండ్ షో మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇక వీకెండ్స్ అయితే మధ్యాహ్నం మూడున్నరకే మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ లెక్కన మ్యాట్నీ నుంచే మ్యూజిక్ మొదలవుతోంది. ఇలా రెండు నెలల పాటు నిర్మాతలు ఈ సీజన్ మొత్తం భరించాలి. మరీ ముఖ్యంగా సగం సీజన్ అయిపోయాక ఎవరు ముందుకు వెళ్తారు, ఎవరు సెమీస్ వైపు ఉంటారు, ఎవరు ఇంటికి వెళ్తారని డిసైడ్ చేసే మ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో సినిమాల కలెక్షన్స్ పై మరింత ప్రభావం పడడం ఖాయం. అంటే ఏప్రిల్ సెకండ్ వీక్ నుంచి మే ఫస్ట్ వీక్ వచ్చే సినిమాలపై ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మార్చి ఇరవై ఎనిమిదిన రాబిన్హుడ్, మ్యాడ్ స్క్వేర్లు విడుదల కానున్నాయి. అలాగే ఏప్రిల్ పదిన జాక్, పద్దెనిమిదిన ఘాటి, ఇరవై ఐదున కన్నప్ప సినిమాలు వస్తున్నాయి. మే ఒకటిన హిట్ త్రీ, తొమ్మిదిన హరిహర వీరమల్లు వస్తున్నాయి. రాబోయే అరవై రోజులు తెలుగు ఇండస్ట్రీకి కీలకమే. IPLను తట్టుకుని కలెక్షన్స్ తెచ్చుకునే సినిమాలు తక్కువగానే ఉంటాయి. కంటెంట్ బలంగా ఉంటే తప్ప కలెక్షన్స్ రావడం కష్టం. మరి దీని నుంచి ఇండస్ట్రీ ఎలా బయటపడుతుందో చూడాలి.